పొద్దుటి నుంచి ఎడమకాను ఒకటే అదురుతుంది చీరంగా మారి ప్రోగ్రాం చేయబోతున్నానా ఏమవుతుందో ఏంటో గొడవ ఆడవాళ్ళకి ఎడమకాన్ని అదురుతుందంటే మంచి జరుగుతుంది అమ్మో నీ పంట పండబోతుందన్నమాట ఆ పండబోతుందనమాట కాస్త జాగ్రత్త పడాల్సిందే మొదటి నుంచి చూస్తూనే ఉన్నాను అసలు చిన్నానంటే నీకెందుకే అంతది నాకే కాదే నాలాంటి ఆడవాళ్ళందరికీ ఆయన అంటే హార్ట్ త్రా హార్ట్ హార్ట్ అటాక్ గా మారకుండా చూసుకో పర్వాలేదే వీర మరణం లాగా ప్రేమ మరణం అలాగే మరణం ఇట్టా కాదు అట్టా అట్టాగా నటరాజా కంపోజింగ్ అండి మారుతి ప్రొడక్షన్స్ కంపోజింగ్ అండి అది కూడా నేనే చెప్పాలా సార్ మారుతి ప్రొడక్షన్స్ కంపోజింగ్ అయ్యా సార్ ఆ కంపోజింగ్ బుక్స్ అన్ని చంద్రబాంధర్ గా ఉన్నాయి వీళ్ళ ఆర్డర్ లో పెట్టండి వాటిలో ఇంపార్టెంట్ ట్యూన్స్ కూడా ఉన్నాయి సరే సార్ మారుతి మారుతి హలో అశోక్ చేశారు కదా

నువ్వు నువ్విప్పుడు మన ఇంటి కోడలు అయితే ఎలా ఉంటుందో చూతురు కానీ రండి సురేఖ నా తోడుకొండైతే ఎలా ఉంటుందో చూతురు కానీ అన్నయ్యా ఎక్కడున్నావయ్యా నేను ఇక్కడ ఎంత బాగుందో నువ్వు కూడా తినమ్మా వద్దు నాన్న నువ్వు తిను నువ్వు మంచిగా చెప్తేనే తింటా నువ్వు బొజ్జ నిండా అన్నం తిన తర్వాత చెప్తాను నీ ముద్దులు కొడుకు ఏం చేశాడో తెలుసా పెన్నతో పాటు మన్ను కూడా తిన్నాడు అన్నా మన్ను తిన్నావా అమ్మా మన్ను తినంగనే శిశువును వెర్రినో ఆకుంటినో చూడు నా నోరు ఏమిటిది చూడాలా వైష్ణవ మాయా అండపిండ బ్రహ్మాండాన్ని చూపిన నువ్వు నువ్వు నా బిడ్డవు కాదయ్యా వేయి జన్మల పూజా ఫలాన్ని ఈ అమ్మగా ఎంత పుణ్యం చేశానయ్యా నాన్నా కన్నా అమ్మా అందరూ బాగుందన్నారు రామా అరే సమయానికి మన చందు కూడా వచ్చాడే ఎలా ఉన్నారు యశోదా కృష్ణుడు వేషంలో ఉన్నట్లే రదనా రక్త సంబంధం ఉన్న తల్లి కొడుకులా ఉన్నారు అవును కదా అన ఆ వైదిక పట్టీ వాడు మీటికలటన్నారు సాంగ్స్ అవిక్షిస్తే సమయంతో చెప్తా ఏ చందు చందు కూడా వస్తుందిగా మనం పిలవకపోనే ఛానల్ వాళ్ళు తప్పకుండా వస్తారు రదనా మింగమదస్ మీద మన అవర్ ప్రోగ్రామ్ కూడా చేస్తున్నారు కదండి అవునండి ఈ ప్రోగ్రామ్ అయ్యేంత వరకు నేను మీ గుంన కట్టేసుకోవాల్సిందే వస్తానండి ప్రోగ్రామ్ వరకు కాదమ్మా ఈలోపే నీ ఒకరిని కట్టేసుకుంటావు అమ్మాయి మోకాళ్ళకి రాసి ఆయింట్మెంట్ ఎక్కడ పెట్టారు నా హ్యాండ్ బ్యాగ్ లో ఉందేమో చూడు మీ పెద్దమ్మని అడుగు రామే రండి రంగా కాస్త తలుపు దగ్గరకు అలాగే వదిన వాళ్ళు ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నారు వదిన మీ ఇద్దరికి కలిపి దిష్టి తీద్దామని ఇక్కడే రైల్లోనే ఇంటికి వెళ్ళేదాకా ఆగలేదు లేదన్నయ్య ఈ రోజు అందరి కళ్ళు నీ మీదే వదిన ముందు అన్నకి దిష్టి ఇంటికి వెళ్ళాక మీ ఇద్దరికి కలిపి నేను దిష్టిస్తాను కలిగి ఉంది మా నాన్నగారు శంకావృతుల సీతారామ శాస్త్రి గారని ఉభయ భాషా ప్రవీణ శతావధాని నాకు ఇలాంటి ఏది ఆయనకి తెలియదండి బాబు మీ నాన్నగారు కాదండి అలాంటి పండితులంటే నాకు చాలా ఇలాంటి వాసన కొట్టే నోటుతో వారి పాదాభివందనం చేసుకోలేం కదా అయ్యో ఆయన ఇక్కడ అక్కడెక్కడో మా ఊర్లో ఉన్నారు ఆయన అక్కడెక్కడెక్కడో ఉంటే మీరు ఇక్కడెక్కడెక్కడ ఎంత భయపడిపోతున్నారు ఏంటి ఆయన అక్కడెక్కడో ఉన్నా కూడా నా భార్య ఇక్కడెక్కడే ఉంది కదండి దాన్ని తెలిస్తే ఆంధ్రదేశం అంతా తెలిసిపోయినట్టే అయ్యో మీరు విశాలంగా కూర్చోండి మీ అవతల సీట్ లో లేమ్మా కూర్చో అమ్మాయి విశాలంగా కూర్చోమంటే వద్దంటావు నువ్వు అసలు కాదు వెళ్ళి కూర్చో చెవులో దూదేది పెట్టుకున్నానండి మరి నాకు కనబట్టలేదు చెవులో దూది లోపల గాలి వెళ్ళకుండా పెట్టుకుంటారు కనిపించడానికి కాదు ఎందుకంటే గట్టిగా అడుతున్నావు అసలు ఒట్టి మళ్ళీ వెళ్లాల్సి వచ్చే తీసుకోండి మీరు ఉండండి ఎవరైనా పెట్టా తెలుకో నేను అనుభవిస్తున్నాను అక్కడ వాటర్ ఉందో లేదో టికెట్ ప్లీజ్ చెప్పాను కదండి చంద్రశేఖర్ గారి దగ్గర ఉందని ఈ పల్లవి మూడు సార్లు నుంచి పాడుతున్నావు చంద్రశేఖర్ చంద్రశేఖర్ ఎవరమ్మా చుక్కల్లో చంద్రుడా కరెక్ట్ చెప్పారండి ఫస్ట్ శ్రీరంగం బ్రదర్స్ మూడు ఆయన ఉన్నారు తలుపు దగ్గర నుంచి వచ్చిపోయే ఫ్యాన్స్ కంట్రోల్ చేస్తున్నాడు గేట్ కీపర్ లాగా

ఎన్ని భక్తి క్యాసెట్లు ఇచ్చారు ఎంత మంది పెద్ద పెద్ద హీరోలకు చంద్రశేఖర్ డబ్బించింది చూడమ్మా సంగీతం అంటే నాకు కూడా చాలా ఇష్టం చిన్నప్పుడు వర్ణాల దాకా నేర్చుకున్నాను మీ చంద్రశేఖర్ గారిని నాకు కూడా పరిచయం చేయవా చూడండి కడుతూ ఉన్న వాళ్ళ గుళ్ళ అమ్మవారితో సమానమని వాళ్ళతో అబద్ధాలు చెప్పుకూడదని మా బామ్ గారు చెప్పారండి ఇప్పటిదాకా ఇదేమైనా న్యాయమా చెప్పండి చాలా అన్యాయం బాబు వెళ్ళు కుర్రాడు చాలా హుషారుగా ఉన్నాడే నీకేమవుతాడు రేపు ఎల్లుండో ఏదో అవబోతున్నాడు ఏంటి ఆటోగ్రాఫ్ ఎంత పట్టిందా ఇంకా నయం అక్కడ ఎంత జనమో తెలుసా ఎక్కడికండి నేను కూడా ఆటోగ్రాఫ్ తీసుకునే రానా పర్వాలేదు కూర్చో మా వారు వస్తే చెబుదు గాని అసలే కంగారు మనిషి జాగ్రత్త

రామ్ రామ్ కూర్చో ఏంటమ్మా ఇది ఇలాంటప్పుడు ఇలా ఆయన ఆటోగ్రాఫ్ తీసుకుందామని దాని కోసం కష్టపడి ఇక్కడికి రావాలా మేమే అక్కడికి వచ్చేవాళ్ళంగా లేదండి అన్ని మెట్లు ఎక్కి ఆ దేవుణ్ణి దర్శనం చేసుకుంటేనే ఆనందము తృప్తి నేను ఎంతో కష్టపడి ఆ మహానుభావుడి సంతకం తీసుకున్నానని రేపు నా పుట్టబోయే బిడ్డకి గర్వంగా చెప్పుకోవచ్చు తీసుకోమ్మా వద్దండి లేటుగా తింటే అరగదని త్వరగా బోన్ చేశాను సుపుత్ర ప్రాప్తి రాస్తూ అని దీవించారులేమ్మా నీకంతా శుభమే జరుగుతుంది అలాగే ఆవిడ శ్రీరంగ సంతకం పెట్టించుకోవడానికి ఎక్కడికి వెళ్ళాడు చాలా థ్యాంక్స్ అండి అటు ఇటు తొలిపోకుండా తీసుకొచ్చారు రాను అసలు ఒట్టి కాదు మీ బామ్మ తలుచుకుంటున్నట్టుంది ఆకలిస్తుందా నువ్వు పస్తులు పెడితే ఆకలేదండి మరి ప్లేట్ ఏది ప్లేట్ ఏది అదే నేను అడుగుతున్నా ఇంకేం లేదా తినడానికి నన్ను చ తప్పు పాప అయ్యా ఈ స్కూల్ అండాక బిస్కెట్లంటింటి టిక్ ఉండు నేను ఇప్పుడేదన తీసుకొస్తా ఇగో నువ్వు తింటవేళ్ళు జోకులు మీకు శ్రీరంగం బ్రదర్స్ కి ఉన్న అనుబంధం ఎలాంటిదో చెప్పగలరా ప్లేస్ ప్లీజ్ ఒక్క నిమిషం ఇక్కడ ఇంటర్వ్యూ ప్లీజ్ నేను కూడా ఒక్క నిమిషం కెమెరాలో సారీ అండి ప్లీజ్ ఒక్క పేరు పెడదామంటుంది ఉంటుంది

ఒక డాక్టర్ లేదు ఇదేమిటే కర్మ అది అర్థం లేకపోతే పేరు అంటే డాక్టర్ సారీ అండి నలభై యాభై కిలోమీటర్ల దూరం వరకు హాస్పిటల్ ఊరు లేదు అనుభవం డాక్టర్లు లేదండి భగవద్ పరీక్ష జరిగితే

ఇదే మొదటి కాదు ఇప్పుడు కుట్టించు పెద్దవాళ్ళు చెప్తాను ఉంటమ్మా ధైర్యం చేసి తీసుకొచ్చాను ఇదిగో మంచిలో ఇలా పైకి అలా కనిపిస్తుంది కాదండి ధైర్య స్త్రాలు కాదు పర్వాలేదు కానీ ఇంకేం పై లేదు ねえ。<Yeah. S 2> yeah. క్షణం గరిమల నీ మురిప పొమ్ము దులమల కోచి దిఖ ఒక్క క్షణం ఒక్క క్షణం అమ్మ కడుపు చల్లగా అయ్య కలలు పండగా ఇమ్మనే ఇమ్మనే తల ఈ తల్లికి వరము ఈ రాలికి స్వరము ఇరము పరము అమ్మ కడుపు చల్లగా అయ్య కలలు పండగా ఇం చేస్తున్నది సంగీతం మీద కొత్త ప్రయోగం అంటారా అవును ఎంతటి బాధనైనా మరిపించే సంవోహనా శక్తి సంగీతానికి ఉందని నిరూపిస్తున్నారు సంగీతం ఒక మొత్తం పనిచేయగలం అవునండి దీన్నే మ్యూజిక్ థెరపీ అంటారు కదా

అమ్మ కడుపు చల్లగా అయ్య కలలు పండగ ఇమ్మ దేవతల ఈ తల్లికి వరమూ ఈ నాదికి స్వరము ఇహు పరము పెట్టగా శోకంలో పుట్టినంత రామాయణము శోకంలో పుట్టినంత రామాయణము శ్లోకంగా పెరుగునంత జన్మల రుణము ఆ ఈ శిశు జననం சுதானந்த ஜோ ஜு முகுந்தா ஆலி பரமானந்த ஆனந்த ராம गोविंदா ஜோ ஜு ஜ